కమలాపూర్ గ్రామంలో స్టైలిష్ స్టార్ యూత్ గణేష్ మండలి ఆధ్వర్యంలో గణపతి పూజా కార్యక్రమాలపై స్పెషల్ స్టోరీ ఈరోజు NEWS. NTNS ఛానల్లో. కమలాపూర్లోని స్టైలిష్ స్టార్ యూత్ అసోసియేషన్ గణేష్ మండలిని బాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి వినాయక చవితి సందర్భంగా మీరు ఏమేం కార్యక్రమాలు చేశారు, పూజా కార్యక్రమాలు అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఏం పేరు బాబు నీ పేరు? ఎప్పటి నుంచి మీరు గణేష్ను నెలకొల్పుతున్నారు?
2010.
10 నుంచి. ఏమేం కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ?
ఇక్కడ పూజ జరుగుతుంది, పాటలు పాడుతాం, భజన ఉంటుంది.
బాగా చేస్తూ ఉంటారా? నీ పేరు నాన్న?
నా పేరు గంగా ఆదిత్య.
ఓకే, ఏం కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ గణపతి దగ్గర మీరు?
పూజ, భజన, పాటలు పాడతాం.
ఒక పాట పాడన్నా.
ఓం మంగళం నకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, నా మంగళం నకార మంగళం, నమః శివాయ మంగళం.
Very good. నువ్వు పాడతావా పాట? ఒక పాట మీరు పాడతారా? ఆ పాట దగ్గర ఉంది, దగ్గర దగ్గర. అయ్యో, ఇట్లా, ఇట్లా, నిల్చో నిల్చో, గట్టిగా పాడాలి పాట. చూసుకుంటా పాడమ్మా.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, నా మంగళం నా మంగళం, ఓం నమః శివాయ మంగళం. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. వెరీ గుడ్, మంచిగా పాడారు. స్టైలిష్ స్టార్ యూత్ గణేష్ మండలి దాత నల్లమందు చిన్న గంగాధర్, పూజారి రిత్విక్ అండ్ శశాంక్, రిష్వంత్, జస్మన్, సన్నీ, సీను తదితరులు పాల్గొన్నారు. స్టైలిష్ స్టార్ యూత్ గణేష్ మండలి పూజా కార్యక్రమాలు భజన కీర్తనలతో చాలా వైభవంగా నిర్వహించారు. NEWS. NTNS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.